అందరికీ నమస్కారం అండి. మనిషి బ్రతికి ఉన్నప్పుడు చేసిన పాపాలకు మరణం తర్వాత యమలోకంలో శిక్షలు ఏ విధంగా ఉంటాయో గరుడ పురాణం ఈ విధంగా వివరించబడింది. యమధర్మరాజు సమక్షంలో చిత్రగుప్తుడు ప్రతి ఒక్కరి పాపపుణ్యాల చిట్టాను చదివి వినిపిస్తాడు. ఆ తర్వాత యమదూతలు ఆత్మను ఆయా నరకాలకు తీసుకువెళ్తారు. అప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి అంటే, ఇతరుల ధనాన్ని, భార్యను లేదా పిల్లలను అపహరించిన వారికి యమదూతలు వారిని చీకటి గదుల్లో బంధించి స్పృహ కోల్పోయే వరకు గదలతో కొడతారు. భార్యాభర్తలను విడదీసిన వారికి లేదా మోసం చేసిన వారికి వీరి వీరిని కళ్ళు కనిపించని గాఢాంధకారంలో పడేసి శారీరక హింసకు గురి చేస్తారు. స్వార్థంతో ఇతరుల ప్రాణాలను తీసిన వారికి లేదా మోసం చేసిన వారికి క్రూర మృగాలు వీరిని నిరంతరం వేధిస్తూ మాంసాన్ని పీక్కు తింటాయి. మూగజీవాలను హింసించి చంపి తినేవారికి మరుగుతున్న నూనె ఉన్న పెద్ద కుండలలో ఆత్మలను వేసి వేయిస్తారు. ధర్మాన్ని వదిలేసి అన్యాయ మార్గంలో నడిచేవారికి పదునైన కత్తుల్లాంటి ఆకులు ఉన్న అడవిలో వీరిని పరిగెత్తిస్తారు. ఆ ఆకులు తగిలి శరీరం ముక్కలవుతుంది. పెద్దలను, తల్లిదండ్రులను గౌరవించని వారికి విపరీతమైన వేడి ఉన్న రాగి పలకలపై వీరిని నిలబెట్టి సూర్యుని ఎండలో ఉడికిస్తారు. తమ అధికారంతో అమాయకులను పీడించేవారికి రక్తము, చీము, ఎముకలతో నిండిన భయంకరమైన నదిలో వీరిని పడేస్తారు. ఆ నదిని దాటడం అత్యంత కష్టతరంగా ఉంటుంది. గరుడ పురాణం ఈ శిక్షల గురించి చెప్పడం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం మనిషిని భయపెట్టడం మాత్రమే కాదు, మంచి మార్గంలో బ్రతకాలి, ఇతరులకు హాని చేయకూడదు అనే నైతిక విలువలను బోధించడం కోసం మాత్రమే.